ఏమన్నా కేసా నీడ కూర్చున్నావో నీ ఎక్స్ పుష్పాడా?
ఇంటికి పోయినాడు పాలు సర్దికట్టు తెచ్చాక పది గంటలకు పోయినాడు రా, ఇంకా రాలేదు, నాకు సర్దికట్టు తెస్తాను అని.
అవునా, అట్లా పని చేయాలా మన ఎక్స్ పుష్ప?
ఆ, ఆ, అట్లా పని చేయనాడు.
పాయింట్ నూట డెబ్బై ఆరు పని ఉంటారేనా?
ఆ.
సిండికేట్ నెంబర్ కదా ఎంతైనా.
ఇంటికి పోయినాడప్ప, వచ్చేదావల ఎన్ని పాములు దొక్కాయంటాడో, ఎన్ని కప్పలు దొక్కాయంటాడో, ఏడాడు తొందరకొని పడిపోయింటాడో.
ఏమన్నా అట్లా మాట్లాడతాడు? అయినా మన ఎగసూపు చూసుకోమోతాడేమో, బాగానే నడుస్తాడు ఊర్లో అంతా.
ఊర్లో బాగానే నడుస్తాడు, బయట ఎగసూపు ఆయనకి ఉన్నదే ఎగసూపు.
అంత సీన్ లేదానా నా పుష్పని.
కాళ్ళంటే వచ్చేనప్పుడు సుడి.
చూద్దాం ముందు, చూద్దామా?
ఆ, సుడి.
నో, ఆయనేం ఎగసూపు కాదు, ఊర్లో అంతా బాగా నడుస్తాడు.
ఏ వాని జతలో ఎప్పుడు నేను ఉండేది నాకు తెలదరా.
ఏంది బాగా సార్లు నిలపనా?
ఎంత నీ పెట్టు.
పడవులు పాలు
ఆ, సరే పదహైదు రూపాయలు ఇచ్చేయరు.
ఇచ్చేస్తాను.
డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
వినాయక చవితి కంతా ఇచ్చేస్తాలే,
బిన్న ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తా వినాయక చవితి అంతా.
ఏమన్నా పుష్పకి చెప్పేవి తెలిస్తే మళ్ళీ నా మీద బెట్ అయినా వాని ప్రాబ్లం అవుతుంది.
నువ్వు లేదులేనా, నీది పడేటి పాలు ఉంది, నాది పడేటి పాలు ఉంది, మళ్ళీ ఇద్దరు పోతుంది, మా ముప్పై రూపాయలు బిక్కున్నాను.
సరే ఇప్పుడు వస్తాడు చూడి.
చూద్దాంలేనా.
అయ్యో కేశవ గాడు ఏం గిత్త అయిపోయినా ఏమో, నేను పది గంటలకే ఆవులు వాడిని తాగు ఈ వదిలే వచ్చేస్తే వాడు ఏం చేసుకున్నా ఏమో. అవును, ఇంతకీ నేను చెట్టులో వచ్చింది ఏమన్నా సూయేసిరా? ఎవరు చూసింటారప్పా? మన కింద కనపడదు, మనం ఎగ చూసుకొని పోవాలా, కట్లు గిట్లు నాకు కనపడవు. ఎవరు చూసిండ్రే ఈ చెట్లో వచ్చాడు? ఎవరు చూసింటారా? ఎవరెవరు పిల్లనాయాలు ఎవరెవరు చూయంటారు? చూసేస్తే ప్రాబ్లమే. అందరూ పుష్ప అనేది చెట్టులో నుంచి వస్తాడు, చెట్టులో నుంచి వస్తాను అనుకుంటారు. కొంతమంది కొన్ని రకాలుగా అనుకుంటారు. ఏమి చేయలే చేయకపోయినా పుష్ప అని చెట్టులో వచ్చాడు ఎవరన్నా పిల్లలు పోయి చెప్పేస్తే ఏమనుకుంటారు ఊర్లో వాళ్ళు? నా ఇమేజ్ కూడదా పుష్పగాడు? అయ్యో సరేలే, ఎవరు చూసింటారు కింద మూడో కంటికి ఎవరికి తెలియదులే. దేవుడు చూడండి చూసింటే దేవుడేమో చెప్తాడా? పుష్ప పుష్పరాజు ఈ విషయం తగ్గేదేలే. అయ్యో ఎట్లా వర్రా నిద్రప్పా, ఎవరు చూడలే కదా నేను పైండేది. ఈ పుష్పగాడు పడిపోయినాడంటే ఊరంతా నవ్వుకుంటారు, నోటితో కూడా నవ్వుకోరు. పుష్పగాడు పడిపోయినాడంటే ఏమిరా ఊర్లో అంత బిల్డప్ చేస్తావు, తొందరగా ముడిపుడుస్తావు కదరా. ఈ విషయం ఎవరికి తెలియదు. ఆ కేసు కానీ తప్పించే నేను నాకు ఎగసూపు అని ఈ ఊర్లో ఏ ఊరికి తెలియదు. వాడి ఊరికి చెప్పాడా నేను పడింది ఎవరిని ఇప్పుడు ఎవరు చూసేసిరా? ఓ ఎవరు చూయింటారు అత్తరా? అయ్యో ఎగ చూసుకొని పడిపోనన్నా పడిపోదు కానీ తొందరకొని ఏడాడ తగిలిండే చూసుకుందాం రాప్పా.
ఏంది రే ఈ మోచ స్వామి ఎట్లా తగిలిందప్పా, ఎత్తేదానికి కాకుండా అయిపోతుంది రప్పా. ఈ కేశవ్ గానికి కానీ చెప్పినానంటే యా చెట్లో వచ్చి పడి పుడిసి యాదాన్ని తొందరకొని పడిపోతుంది, క్వశ్చన్ లేదు చంపేస్తాడు కదరా అప్ప. వానికి నేను ఏమైనా కానీ కంటితో కూడా తగిలింది రా స్వామి, పుల్ల కూర్చు పుడిసా వానికి కవర్ చేయాలంటే కంటిద్దాలు పెట్టా ఇలా ఏడ పడి పుడిసా కంటిద్దాలు పుష్పకాంతం నేనా కంటిద్దాలు పడిపోయింది. ఓ ఈడుందిరా స్వామి, వంగేదాన్ని కూడా కాకుండా అయిపోయి కదరప్పా. ఈ కంటిద్దాలు పెట్టుకొని పోతాను వద్దాకే కేసు గంతాకే. ఏం పుష్ప తెల్లారితో పోతుంది, నాకేం సతికిడి ఉందే లేదా అని అడుగుతాడు. ఇట్లా రా అట్లా రా అని యాదవ్ వాడు గచ్చి చెప్పిస్తాను నమ్మేస్తా పాపం వాడు. ఇంతను ఇంతను ఈ చెయ్యి మట్టుకుని ఎత్తేదానికే కలదురా స్వామి, ఈ పుష్పగానికే తగలుతావా? అయ్యో ఈ నేల తొందరకొని పడిపోతుంది కదరప్పా. ఈ నేలంతా దుమ్ దుమ్సా, ఈ నేలంతా దుమ్ దుమ్సా. ముందు నేను చిన్నప్పుడు పడిపోతా అంటే మా అవ్వ చెప్పిస్తా ఉండే, నువ్వు పడిపోయిన మొన్నెత్తుకొని నువ్వు రెండు మూడు సార్లు అట్లా అనరా, నేలంతా దుమ్ దుమ్సా అనరా, నిన్ను నొప్పి నటో మటో మాయమైపోతుందిరా. మా అవ్వ చెప్పింది వర్కౌట్ అయ్యలేరప్ప, పెద్దోళ్ళు ఉండాలంటే దానికే రప్ప. ఎట్లా ఇప్పుడు పనుకొచ్చా ఏంది కంటి ఎట్లుంది? అయ్యో ఇరిగిపోయింది కదరప్ప. కేశవ్ గాడు దాన్ని చూడండి నన్ను చంపేస్తారప్ప. అది వాళ్ళ తాతదే, వాళ్ళ తాత ఇంట్లో పెట్టేయండి ఎత్తుకోజాడు. ఏ రా స్టైల్గా ఉండి నేను వేసుకొని పోతా ఊర్లోకి పోతానంటే, నీకు ఇచ్చేది పుష్ప, నువ్వు ఎత్తుకొని పోతే యాదో ఒకటి చేస్తావో, దయ్యం చేతికి బిడ్డనిచ్చినట్లే కదా ఇది ఇచ్చినానంటే అని వీరికి ఏదో పేకి పడేసి వాని చేతికి ఇచ్చి ఇడిస్తే వాడు నమ్మేడా కేశవ్ గాడు. నల్లమొగ మూట వేసుకొని ఏమనుకుంటే ఏమి వాడు నన్ను నమ్మి వచ్చినాడు పాపము. ఈనాడు వాడు తెల్లగా అయిపోయినాడు, నాకంటే తెల్లగా అయిపోయినాడు. ముందు నల్లగా ఉండే ఇప్పుడు తెల్లగా అయిపోయినాడు కేశవ్ గాడు. ఏం సబ్బు వాడుతున్నాడో ఏమో నాకు అదే అర్థమే కాలేదే. సరేలే మనం పోదాం, కవర్ చేద్దాం ఇవి వేసుకొని. ఇది ఏంది రేపు అంత మబ్బు కనిపిస్తాం స్వామి. నేను ముందుగానే ఎగ చూసుకొని పోయేవాడు, నాకంటే ఇది అవసరమా? అవసరమేనా ఇప్పుడు పుష్ప? ఇదేంది రేప్ప సూర్యుడు నా కనికే కొడుతున్నాడు. అయ్యో ఎవరు సోల్లా కదా నేను పడిపోయిండేది, నాకు అది చాలరాపా. వాన వచ్చేట్టుగా ఉంది. వాడు ఏమనుకున్నా ఏమో తెల్లారి పది గంటలకు వదిలేసి వెళ్ళిపోతే వానికి సర్దిలే ఏమీలే తిట్టుకుంటాడు. యాదో టాలకు గచ్చి మాటలు చెప్పేస్తే సరేలే పోతాం వాటికి, మమ్మల్ని ఎవరు చూడలే కదా, ఎవరు చూయింటారు. సరే పోతాం, ఎంత నొప్పి అయినా కూడా వంత బయటపడకూడదు. చీ ఎట్లయినా కానీ ఇట్లా పెట్టుకోవాలి, కండిద్దలు తినే తినకూడదు రే. వా ఏమైనా కానీ గాయం పట్టుకొని భలే తగిలేపా. ఈ పుష్ప తగులుతుందా చూద్దాం. మా ఏవో చెప్పిండేది వర్కౌట్ అవుతుందో కాదు. నేను వానికి కేశవ్ గారికి చెప్తా, ఎప్పుడన్నా పడిపోతే ఇట్లా చేయరా అని. ఎవరికి తెలియదు, చాలా మందికి ఎవరికి తెలియదు.
అయ్యో కంటి తలు తీసి నా కళ్ళు మంపర్లు కనిపిస్తున్నాయి. పుల్ల గుచ్చుకునేది రో, పుల్ల గుచ్చుకునేది ఏది భలే ఎఫెక్ట్ అవుతుంది. కళ్ళు కూడా ఇది అయిపోయాయి కదరా ఎగసూపే తప్పించి. ఇట్లా నడాల ఇంకా వాన తాగపోతే బాగా నడలరు, లేకుంటే వాడు ఊరందరికి చెప్పిస్తాడు. ఎవరు చూడలే కదా దేవుని దయతో నాకు అదే చాలు స్వామి. అయ్యో కళ్ళకి అట్లా తగులుతుంది, అడ్డ పెట్టుకోమదాం ఇట్లా. ఎవరు చూడలే కదా, ఎవరు చూస్తారులే. ఇది భలే ఉంది రే, ఇది భలే వర్కౌట్ అయ్యేట్టుగా ఉంది. అప్పుడు సూర్యగ్రహణము చంద్రగ్రహణం పెట్టినప్పుడు తట్టలేకే ఎర్రనీళ్ళు పోసుకొని చూస్తా చూడే, అట్లా ఉందిరే ఇది. ఓరా ఐడియా ఎవరికి రాదే, ఏకసు పుష్పకి ఎట్లా ఐడియాలంతా వచ్చేది? లేకుంటే సిండికేట్ నెంబర్ అయితేనే ఏమే.
ఎక్స్ పుష్పన్న
ఎవరు పన్నాని పిలుస్తాను ఇది ఎగసు పుష్పన్నానే?
ఎక్కడ ఈదా ఇంటి పోతాను? ఆవులు ఏడవదిలినావు?
ఏ సత్తికే నాకేం ఎగసూపేమే, ఎగసూప నాకేమన్నా? నువ్వు ఎట్లదేమే తెల్లగా ఉండవే, గుండు కుట్టుకున్నావే,
ఎక్కడ పోతానింది ఇక్కడ?
ఎక్కడ పోతా ఉంటారే? ఇంత నుంచి వస్తానన్నా ఏమే?
ఆవులేండి అయ్యా,
వాడు కేసు గారు చూసుకుంటున్నాడు. ఇప్పుడేం నీకు?
ఆ చెట్టులో నుంచి వస్తాను. నువ్వేం చేస్తాను నిన్నడా?
ఎవరు వచ్చారు చెట్టులోంచి?
నువ్వే ఆడ పడిపోతే నేను చూడలేదు అనుకుంటే
ఏ ఎవరో పడిపోయింటారు, నేనేంటి పడిపోతే?
నువ్వే పడింది, బ్లూ కలర్ షర్టు.
అయ్యో ఈ షర్ట్ వేసుకున్నా నాకు ఇంతవరకు తెలియదే. ఎవరు ఎన్ని మనిషిని పోలు మనిషిని వాళ్ళు ఏడు మంది ఉంటారు.
ఓహో చాలే,
నా ఇట్లా షర్ట్లు ఎంతమంది వేసుకుంటారు? ఒకటి సుబ్రహ్మణ్యం వేసుకున్నదా, అశోకుడు వేసుకున్నదా, మా బావ వేసుకున్నదా, ఎర్రబావ వేసుకున్నదా?
నేను నీ ముఖం కూడా చూస్తే ఆ చెట్టులో పడిపోయినా కంతద్దాలు తీసేసుకొని వస్తావు.
నిజంగా చూసివా? నిజంగా చూసివా?
ఆ చెట్టులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవరు చూడలేదు కదా అని వచ్చి ఉరికించుకొని నేను ఆ పక్క నుంచి అట్లా వస్తాను చేనులో నుంచి.
నువ్వేడుంటు పప్ప? నీకేమరే పని చెట్లలో?
చెట్టులో కాదు, నేను పోయి నుంచి చేను తాకి.
మీ అమ్మ చెప్తా ఉండరా, మీ నాయన చెప్తా ఉండరా, ఓ చెట్టులోంచి వస్తాడు సత్తికాడు ఏం కా వాడికి దిగులు పెట్టను కా ఈ వయసుకైనా అంటాను.
పద చెప్దాం. సరే పద నువ్వు. సరే పద చెప్తా. చెట్లలో నుంచి ఆడొచ్చి ఆడ పడిపోయింది అది కూడా
ఎవరు వచ్చిరే?
నువ్వే. నీ ముఖం నేను చూడలేదేమే.
ఓ
వీడియో కూడా తీసుకోండా, వీడియో కూడా తీసుకోండి.
నా కంటితాలు వేసుకోనే లేదా? చూపించప్పా చూపించప్పా.
పద చూపిస్తా.
అయ్యో ఈ పిల్లనాయాలన్న సతీష్ గడు ఏమన్నా సూ అయినా నిజంగానే పడిపోయినదే, ఎవరికి తెలియదు నేను పడిపోయిన విషయము. ఇదన్నా ఊళ్ళో చెప్పి చిన్న ఈ మీద అంతా పూడుస్తుంది. నా విక్స్ ఆజమాల ఉంది, వాడికి ఇచ్చేసి ఏదో ఒకసారి చూపేద్దాం. అది ప్యాంట్ లోజు అవి వేసుకుని.
పంట ఏం చేయలేదే. ఇందరా ఆజమల ఇందరా రే, నీకోసమే తెచ్చిలేదు ఇందరా.
ఏంటికి సఫరిచ్చో నువ్వు సఫరిచ్చో
సత్య సత్యగా మన ఇద్దరికే తెలుసురా, ఊర్లో ఎవరికి చెప్పతరా?
కేశవాకి చెప్తాలే.
ఏ వానికైనా చెప్పారు అప్ప, ఊర్లో ఎవరికైనా చెప్పారు స్వామి, వాడు ఊరందరికి చెప్పేస్తారా?
కేశవ మీ వాడే కదా, నీ పార్ట్నరే కదా.
నా పాట అయినా కూడా అందరికి చెప్పిస్తారా? ఏ నువ్వు గమ్మున యాజమాల తినేసి నాలుగు మాటలు వస్తాయి, నాలుగు సార్లు సపరించుకోపోరా.
ఆ, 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 ఆ.
నువ్వు నావేం చెప్పావు, నేను నువ్వు చెట్లు వచ్చాడు నేను చెప్పిస్తా
నీ మీద పోతుందా నాది పోతుందా చూద్దాం అది.
చూద్దామా?
ఆ, ఓ వీడియో ఉంది పో నా తవా.
అయ్యో ఇది చేయరని పని చేయొచ్చు కదరా, ఎట్లా పని అయిపోయారా? దేవుడు ఉండవు నువ్వు ఉండవు ఏడో చూసుకోవడం అయ్యా. నేను ఇంకా చూడలేదనుకుంటే వాడు మొన్న అశోక్ అది పుడిచి నేను నవ్వుకుంటే ఈరోజు నేను పడేది ఏమిరా ఊళ్ళో చెప్పిస్తావా?
నువ్వు నా బాధ చెప్తే నేను వీడియో పెడతా ఊరు గ్రూప్కి.
మనలో మన మాటప్ప ఒక డీల్కి వచ్చేద్దామా?
ఆ, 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 ఆ.
రైట్లా ఒక డీల్కి వచ్చేద్దామా?
తలకాయ దించు కిందకి, పైకి తీస్తాను.
ఎండ కదా అట్లా అందాం చూద్దాం.
ఎండ అయితే
మేమే
కింద దించి మాట్లాడు.
తీసినాకనే నాకే ఎగసూపేమే.
ఆ, ఆ,
నువ్వు ఈ ఆజిమల ఎత్తుకొని నాలుగు మాటలు ఉంటాయి తినేసి నిమ్మలంగా ఇంటికి వెళ్ళిపోరా.
ఉమ్, ఆ, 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 ఆ,
ఏమే నేను నీ విషయం నేను చెప్పను, నా విషయం నువ్వు ఏడా చెప్పదురే.
ఆ, ఆ,
ఏమే నీకు మళ్ళీ పప్పర్ మెట్లు తీస్తా పోరా, ఓకేనా?
ఆ, ఆ, ఆ.
సరే పో వెళ్ళిపో, ఎవరికి చెప్పరే చెప్పదురే. అయ్యో ఇది ఆడ చెప్పిస్తాడేమోనే. ఎట్లా తెల్లారి విక్సులు తీసుకునిందే ఆజమల ప్యాకెట్లు తీసుకుని చాలా మంచిది. నాతో తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది వానికి ఇస్తానేమే, ఒకటే ఇచ్చింది వాడు కూడా. ఆజమల ప్యాకెట్కి అట్లా అయిపోయా అంటే ఎవరు నాడు చంపే వచ్చేసి అన్న వానికి ఏమన్నా బిర్యానీ పెట్టించేస్తే వాడు ఎవరికైనా చెప్తాడా? ఈ సమాజంలో సత్తుకైన అట్లా వాళ్ళు ఉంటే మా ఇట్లా వాళ్ళకి సేపు పో. ఎవరన్నా వేసేది వచ్చేసి వానికి బిర్యానీ పెట్టించేస్తే కూడా ఎవరికి చెప్పొద్దు ఉండి చెప్పే చెప్పడం. అట్లా వాళ్ళు ఉండాలి, నాతో అట్లా వాళ్ళు పని చేయాలి. సమాజంలో కూడా అట్లా వాళ్ళు ఉండాలి. ఎగసు పుష్ప పైకి పోతాడు ఒక మెట్టు. దేవ తిరుమల వెంకటరామ స్వామి నాకు మంచి చేయనావు స్వామి, చాలా పెద్దోడిని అయిపోతాను స్వామి.